సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలన్న పిచ్చి కోరికతో గత కొంతకాలంగా రీల్స్ పిచ్చోళ్లు రెచ్చిపోతున్నారు. ఫేమస్ అవ్వటం కోసం రకరకాల వేషాలేస్తున్నారు. ఫేమస్ కావటం కోసం పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఏం చేస్తున్నామనేది కూడా మర్చిపోతున్నారు. మొన్నటికి మొన్న రోడ్లపై డబ్బులు వెదజల్లుతూ పోలీసులకు చిక్కిన ఓ యూట్యూబర్ స్టోరీ మరవకముందే ఇప్పుడు ఏకంగా స్టేషన్నే రీల్స్ కోసం వాడుకున్న ఘనులు ప్రత్యక్షమయ్యారు. ఇక ఇలాంటి వారిపై చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు పోలీసులు. తాజాగా ముగ్గురు పోకిరీలు రీల్స్ కోసం పోలీస్ స్టేషన్ను సైతం వదల్లేదు. ఏకంగా పోలీస్ స్టేషన్లోనే రీల్స్ చేశారు. హైదరాబాద్ ఉప్పల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఒక రీల్కి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది కాస్త పోలీసుల వరకు చేరింది. వీడియో వైరల్ కావడంతో ఉప్పల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ముగ్గురు వ్యక్తులు ఎటువంటి అనుమతి లేకుండా ఉప్పల్ పోలీస్ స్టేషన్ కాంపౌండ్లో రీల్స్ చేసినట్లు పోలీసులు తెలిపారు. పోలీసు వారి పట్ల అనుచితంగా ప్రవర్తించినందుకు A1గా బల్వీర్ సింగ్తో పాటు మరో ఇద్దరు వ్యక్తులపైన పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఇటువంటి ఆకతాయి అల్లరిచేష్టలకు పాల్పడే వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
ఈ సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు ఉప్పల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో, అంటే నియర్ బై పోలీస్ స్టేషన్ ఇక్కడ ఆర్చ్ దగ్గర బోర్డు దగ్గరలో ఉప్పల్ రింగ్ రోడ్ పక్కన కొన్ని రీల్స్ చేస్తూ, సెంటు బాటిల్కి సంబంధించిన రీల్స్ చేస్తూ, పోలీస్ మీద డెరిగేటరీ కామెంట్ చేస్తూ రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము వెంటనే సంబంధిత వ్యక్తుల మీద కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళు ఎవరని తెలుసుకోగా మన బల్వీర్ సింగ్, చిల్కానగర్ నివాసి అయిన బల్వీర్ సింగ్ అతని ఫ్రెండ్స్తో కలిసి రీల్స్ చేసి సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. వెంటనే వాటిని అక్కడి నుంచి తొలగించడం చేశాము. వాళ్ళ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఇట్లా పోలీసుల మీద ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు కానీ రీల్స్ కానీ అట్లాంటివి చేసి ఎట్లాంటి పర్మిషన్ లేకుండా చేసి మా ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.